తండ్రి శివయ్య, నేను ఎన్నిసార్లు నీకు మొక్కులు పెట్టినా నా కష్టాలను తీరుస్తలేవు తండ్రి. నాకు లగ్గమైన కాడ నుంచి నా మొగుడు తాగుకుంటూనే ఉండబట్టే ఓ పిల్లలు లేకపాయే, జల్లలు లేకపాయే, తాగి తాగి ఇయ్యాలనో రేపో పోయేటట్టున్నాడు. ఈసారి నీ పండుగ వస్తుంది తండ్రి, ఈ శివరాత్రికైనా నా మొగుడు మంచిగా మారి మా కడుపులో కాయో పండో ఉండేటట్టు చూడు తండ్రి. నీకు అన్ని మొక్కులు చెల్లించుకుంటా, నాకైతే ఈ ఒక్క సాయం చేయి. నా మొగుడు మారని ఆయనకు బుద్ధి వచ్చేటట్టు చూడు తండ్రి.
నేనే బొమ్మాడే నువ్వే కొద్ది అంత
మళ్ళీ తాగొచ్చిండు, నేను ఏం చేయాలి? తాగకని చెప్పిన కొద్ది తాగే రావట్టే సంసారం అంతా నాశనం చేస్తాడు తాగి తాగి. ఏం పుట్టింది నీకు? తాగమని చెప్పి నా పొద్దుగాలనే.
పైసలు నువ్వు ఇస్తున్నా అని నాయన పైసలు
పైసలు నీ అయితేంది నా అయితేంది. పెళ్ళం సంసారం వేరు, మొగన్ సంసారం వేరా?
నాది వేరే ఏంది అయితే
నీకు ఎన్నిసార్లు చెప్పాలి మారమని? మా అవ్వ వచ్చి చెప్పే, మా వాళ్ళు అందరు వచ్చి చెప్పే, పిల్లలు అయితే రేపు బిడ్డ తాగుడు బంద్ చేయమని. నువ్వేమో గిట్లనే ఏమడుతుంది. నీకు ఎన్నిసార్లు చెప్తే అర్థమవుతుంది?
అయితే కానీ ఏమైనా కౌ కౌసాన్యం మరి.
మానందక్ కూడా కౌసా? రేపు శివరాత్రినైనా నేను ఇప్పుడు కౌసు చేయాలా నీకు?
రేపు శివరాత్రి అయితే ఏమైంది? ఏమైంది చెప్పు. రేపు శివరాత్రి అయితే ఏమైంది?
ఏమద్దు శివరాత్రి బోల, ఎందుకు అవసరమా?
అను కొడు కూడా అనుకో.
కోడిగుడ్డు ఎక్కడిది? రెండు మూడు రోజుల దాకా తినద్దు. ఇప్పుడు ఏమంటావు నువ్వు? తాగుడు బంద్ చేస్తావా బంద్ చేయవా?
నేను కళ్ళు అయినా కళ్ళు నన్ను తాగింది నువ్వు అన్ని
పెళ్ళయి ఐదారు ఏండ్లు అవుతుంది, పిల్లల మీద సోయిన్నదా నీకు? తాగి పంటవు సప్పుడేక ఉంటే తాళ్ళల్లా ఇండా ఉంటే మీ మంచం కెరక
ఓర్ని పోరగాళ్ళు ఎందుకు ఇంకే ఎందుకే పోరగాళ్ళు ఆగరాదు పోరగాళ్ళు బువ్వ అయితే
ఆగరాదా? ఇప్పుడు వాడకట్టోళ్ళు అందరు తిట్టే తినబడుతుందా?
ఏతో ఆపండి అన్న
పెళ్ళానికేమో సోకులు, మొగనికేమో తాగుడు, వీళ్ళకి పిల్లల సోయి లేదు ఏం లేదు అనబట్టే. మీ అవ్వే ఊకుంటుందా?
పోయ్
బువ్వలేదు ఏం లేదు, నేను ఎత్తలేను. ఇలా నేను ఒక్క పొద్దు పట్టిన రెండు మూడు రోజుల దాకా నేను బువ్వ అండ కూర అండ.
నేను అనుకోనా కౌసు చేసుకో.
కౌసు ఇంట్లోనే అడవది <laughs> అనున్నట్టు కాదు.
ఇప్పుడు నువ్వు కౌసు వండుతావా పోయి నేను తెచ్చుకోవన్నా?
ఏంది కౌసు కూర వండాలనా? కౌసు లేదు ఏం లేదు. నువ్వు తీసుకొస్తా నేను బయటికి ఇట్లా వెళ్ళినావు అనుకో, కాళ్ళు ఇర్రగొట్టి ఇంట్లోనే ఉంచుతా తాళం పెట్టి. ఏమనుకుంటానవో.
ఏ నువ్వు కొడితే నేను నవ్వుకుంటా అనుకుంటున్నావా? గుణ పెంకలు ఆట ఆడితే లేచి నేను అట్లా చేస్తా, నువ్వు నాతో పెట్టుకోకు.
ఇతడట తాగుబోతాడా.
వాడిని తెచ్చుకోనా పోయి చెప్పు మరి.
ఏంటి తెచ్చుకుంటావు తెచ్చుకుంటావు తెచ్చుకుంటాను ఇజ్జత్ తీస్తావా ఏంది మందందరి ముంగట?
ఇజ్జత్ ఎందుకు ఇస్తేనే లుంగి కట్టుకున్నా అంగి వేసుకున్నా నువ్వు నా ఇజ్జత్ ఇస్తా అంటే ఏంది?
ఆ
నువ్వు చీర కట్టుకోలేవు.
వీళ్ళకి వారం లేదు అవ్వ ఏం లేదు, ఎప్పుడు పడితే అప్పుడే తింటారని పేరు రావాలా నాకు?
దాంతో మనకేంది, మనం తినాలే పండాలి అంతే.
తిని అటేటన్నా తాగుపో, మా ఇంటికైతే రాకు.
నా కిరీన్ లేచింది అనుకో నీకు ఇలా మైసమ్మ కొలిపే చెప్తానా, నువ్వు నాకు చెప్తాను ఆయన అని ఎలక్క మలక్క ముచ్చట్లు.
మరి వాళ్ళందరు మొగళ్ళు ఉన్నట్టు నువ్వు ఉన్నావా? ఆ సంసార లెక్క మాట్లాడతాను.
వాడు పెన్నం కొంగ పట్టుకుని తిరుగుతాడు, నేను తిరుగుతానా? నాతో అయితే అట్లా నేను తిరుగు ఇప్పుడు నేను కావాలి ఇట్లా మా మళ్ళీ తిరిగినా మా భీముడు తిరిగినట్టు.
అట్లా తిరిగినాక మంచిగానే ఉండు కానీ తాగకు. ఎటు బయటికి ఇట్లా తాగొచ్చినట్టు కనబడ్డావు అనుకో చూడిగా సప్పుడేగా మలుసుకొని బండు. నేను పోతానా, బువ్వలేదు కూరలేదు ఇవాళ నీకు.
ఓ అక్కడ తాగుపో నువ్వైతే తూరా ఏదో ఇంత అంత
ఎండుడే.
కోత కత్తి కోత.
అత్తమ్మ ఏం చేస్తాను, తిన్నావా?
తిన్నా.
లగ్గం చేతివి సప్పుడు ఎక్కువ వదిలేత్తివి, ఇప్పుడు నా బతుకు ఏం కావాలి?
లోకం మీద వాళ్ళు చేస్తలేరు లగ్గం, నేనే చేసి వదిలేసినా కానీ ఎవరు చేస్తలేరు కదా.
కొడుకుని బాగానే ఎనుకేసుకొని వస్తాను, తాగకమని చెప్తే ఏమైతుంది? ఎన్నడన్నా చెప్పిన ముఖమేనా?
మాట జోరే చెప్తుంది చూడు చిన్న కోడలు.
కాదు, లగ్గం కాకముందు ఆడికింత షికారు ముక్క కూడా తినపోవు. మీరు లగ్గం అయిన వాళ్ళే తెచ్చుకుండు తినుడు మరిగి ఇప్పుడు నా దగ్గరికి వస్తే నేనేం చేయండి?
అంటే నీ కొడుకు ఎత్తంటే తిని నీ కొడుకుని తాగుబోతుంది చేసిండంటానవా నన్ను?
మరి లేకపోతే ఆడు అంతకుముందు తిన్నాడా? నువ్వు వచ్చినాక నీ చేతికి వచ్చినాక అలవాటు అయింది.
మరి ఎన్నడన్నా ఇంటికొచ్చి కొడుక తాగుడు బంద్ చేయరా, మన్మరాల్లో మన్మన్ను నా చేతిలో పెట్టు అని అడిగినవా? ఈ కొడుకు తాగితే సప్పుడేకనే ఉంటివి, ఆ కొడుకు తాగినా సప్పుడేకనే ఉంటివి. కోడళ్ళు అడిగితేనేవా కయ్యి మనలే ఎత్తావు మీదికి.
మంచిగా మాట్లాడు, మీరు మీరు చూసుకోరు, నా గురించి ఏం చూస్తారు?
చచ్చేటోడు చదవకనట్ల పది మందిని పక్కలేసుకొని చస్తాడు నీ ఉంటాడు. మళ్ళీ గాంజాలు ఎందుక నీకు?
ఆ
నీ మొగని నీకు అత్త పెట్టుకోవట్లేదా?
ఏ మదుపులో పెట్టాలి గంత తాగినాక? నువ్వు పెట్టావు రావు సుద్దా.
అవును నువ్వు
ఎందుకు
ఆ మరి నువ్వు కన్న కొడుకేనా, నీ మాట వింటాడేమో చూసేవురా.
పెట్టుకోవా?
నీ చేతికి వచ్చినోడు నేను చెప్తింటాడా అని ఇంటికి వచ్చి చెప్పుదురామని ఇవాళ వచ్చి మాట్లాడుతున్నావు. కొద్ది గొప్ప లాగంగా మరి అత్తమ్మ గిసోని సంగతి అని చెప్పినావు నువ్వెన్నడన్నా?
అయ్యో ఇయ్యాల రేపు తాగనోళ్ళు ఎవరున్నారు, రెండు రోజులు తాగి సప్పుడేకుంటాడు కావచ్చు అని అనుకున్నా, కానీ పొడుగుతా తాగుతాడని నేను ఏమైనా కలగన్నానా? మరి కొడుక నీకు పెళ్ళై గిన్నెళ్ళు అవుతాందిరా, తాగుడు బంద్ చెయ్యి, నాకు మన్వరాల్లో మన్వన్నో ఆడియాలని ఉన్నదిరా, మారురా మంచిగా పిల్లల్ని కనమని చెప్పినావు నువ్వు ఎన్నడన్నా?
అవునే, నాకు లేదు. నా కొడుకు పిల్లడో పిల్లగాన్ని నా చేతిలో పెట్టాలని నాకేడుందే? నాకు ఉన్నది లేదు, నీకేం తెలుసే? ఇంకా భగవంతునికి తెలుసు.
ఇప్పుడు వచ్చి చెప్తే నేను ఏం చేయాలి? నేను ఏ దేవునికో మొక్కుతాను, నా కొండొక్క దేవుళ్ళకు మొక్కుతానా? నా తోటోళ్ళు ఎత్తుకొని తిరుగుతుర్రు, నాకు లేదా ఏ బాధ?
మరి గంతగనం బాధపడేదానివి బిడ్డ, మరి ఎట్లా చేద్దామని ఒక్కరోజు అన్న అడిగినావా?
నువ్వు చెప్పినావు ఎన్నడన్నా నాకు మరి
చెప్పినట్టు కళ్ళకు కనబడతలేదా నీ కొడుకు చేసే బాగోతాం?
అరే కన్న తల్లి కొడుకు ఏ భాగవతం చేస్తుండని కావాలి ఉంటుందా? తలకాయలేని ముచ్చట్లు మాట్లాడితేనే అన్ని.
ఇప్పుడు నేను ఏం చేయాలో చెప్పు మరి.
చెప్పు, నువ్వు ఎందుకు వచ్చినావు నువ్వే చెప్పాలి.
ఏం చెప్పాలి, నా బాధ దేవునికి ముడుతాంది. బగ్గ దాగచ్చి నాకు కౌసు చేయమని అడగబట్టే రేపేమో శివరాత్రి ఆయే. ఏం చేయాలో చెప్పు, ఎప్పుడు ఇదే బాధ నాకు. ఇగో అత్తమ్మ, గా గడ్డ మీద కాకలేడా, ఆయనకు దేవుడు వత్తదట కదా, పోయి కల్పించుకుందామా?
అడుగుదాంపా, నేను అద్దా అన్నానా?
దేవుడు చెప్తే నన్ను మారుతాడు కావచ్చు, ఏమంటావే బావా?
అవ్వా కొనల పంపాయి గొంతు పాడు ఏం గొంతు
అరుచుకుందాం పారా మరి.
స్నానం చేసిరు కదా?
చేసినావు లే, భుజారైనా తానం చేయకుంటుంటావా అని
మా చేసినాం.
సరే కాకా
ఉన్నాడుగా. ఇట్లా అయ్యా నీకు ఒక ముచ్చట ఉంది.
ఏం పనమ్మా?
ఇవాళ కొంత భుజారం మేము పుట్టెడు బాధతో వచ్చినాం, కొంత మాకు నాలుగు ముచ్చట్లు చెప్పాలి అయ్యా.
ఈ టైం అండ్ టైంలో వస్తారా మీరు?
యాక్షన్.
జర దండం పెడతా, బాగా తాగుతాండు, ఇల్లు రోకులేదు ఏం లేదు, ఏదున్నా దేవుడు చెప్పాలి ఇక మాకు. గట్ల అనకే నీకు పుణ్యం ఉంటుంది, కాలు మొక్కుతా.
మీరు అలాగని అలా వచ్చారు, వచ్చేట పొద్దుగా రావాలి, కొద్దిగా ఒక్క పొద్దు ఇచ్చుకోండి. మీ బాధ చూడలేక అయ్యో చెప్తా తీయ కూర్చోరు ఇక.
సరే అయ్యా, అలాగని వాళ్ళు అనుకోకుర్రి, బాంచను దయచేసి కూర్చోవాలి, మేము పుట్టెడు బాధతో వచ్చినాం.
మీ బాధ చూడలేకనే కూర్చుంటున్నా.
కూర్చో కూర్చో.
సరే ఉన్నా అక్కడ కూర్చోయే.
ఊదు బస్తీ లేడునే కాకా.
దేవుడా నీ వాంఛను అనుమానం చేయొద్దు, మేము పుట్టెడు బాధ కొద్ది వచ్చినాం, కలుపుకోవాలి
రాని రాని అనుమానం చేయకు.
జర కన్నీ కష్టాలు వచ్చినాం బాగా.
నా తండ్రి శంకరుడా, నా తల్లి పార్వతి, తప్పులు ఎన్నున్నా నన్ను మన్నించు, నేను చెప్పే తప్పులు.
తండ్రి. నీ బాంచను మీరు దేవుళ్ళు తలుచుకున్న కాడికి చాలు. నా కొడుకు తాగబోతాయి ఇంట్లోకి వచ్చి అంగడి అంగడి చేస్తాడు తాగొచ్చి, ఓ పిల్ల లేదు జల్ల లేదు అని కొంత మార్పాలే తండ్రి నీ బాంచను.
మీ సూపులు మా మీద ఉండాలి తండ్రి.
ఇలా ఆపదుంటే నా దగ్గరికి వచ్చిన, ఆపదలే పోతే నువ్వు నా దగ్గరికి ఎందుకు వస్తావే? నా శంకరుడు నిన్ను క్షమించాడే.
అగో గట్లంటే ఎట్లా తండ్రి? పెళ్ళైన కాను చూస్తున్నా, ఆయన ఎడనన్నా మారిండా? మారితే మేము రేపో ఎల్లుండో నీ తండ్రి దగ్గరకో నీ దగ్గరకో వచ్చి మొక్కులు చెల్లించుకోమా? ఆ మీ పట్టుదల మీకే.
ఏమి చూస్తారే? ఆనాడు మొక్కులు పెట్టినవు, నా ముక్కు అప్ప చెప్పినాయే, నా శంకరుడు నిన్ను ఎట్లా క్షమిస్తాడే? ఆయే చెప్పేదల్లి.
ఏల్పుల మొక్కులు ఎండ్లు ఉంటాయి, మేమేటి పోతున్నాం మీరేటి పోతుర్రు. ఎన్నడూ మాకు మంచితనం కనిపించిందని మీ బయటికి వచ్చేది ఉండ మేము.
అంత అంటవాయే. ఇప్పుడు వచ్చేది శివరాత్రి. నా శివునికి మీరు ఒక్క పొద్దులుండాలి. నీ కొడుకు గంగ తానం చేపించి నీ కోడలికి గంగ నీళ్ళు జల్లు, నీ కొడుకుని జో ఎత్తిపియ్యే తల్లి. అప్పుడే నేను శాంతిస్తా, నీకు అనుకున్న పనులు అయితే తల్లి.
అట్లా చేయి బాంచన్, నీ కాళ్ళు మొక్కుతా.
నా కొడుకు సంతానం అయితే తండ్రి నీ బయటికి వచ్చి బాలెత్తున్ను నా కొడుకు ఎత్తు, మంచిగా బంగారం పంచి పెడతా తండ్రి నీ బాంచను.
తండ్రి మాట ఇచ్చినట్టు కాదు, మాట నిలబెట్టుకో బాంచన్.
నేను మాట తప్పనే తల్లి.
తండ్రి తండ్రి తండ్రి.
ఇక నా గుడికి నేను వెళ్ళిపోతున్నా.
అత్తమ్మ ఎటు పోతావు ఇప్పుడు?
నాకు ఆకలి అవుతుంది, ఇంటికోతా
ఏ ఇంటికి మా పోయేవు కానీ మా ఇంటి దగ్గర ఆయన నా మాటినడు, తానని పోయేద్దామని చెప్పేవురా.
గంగ కోదామా?
ఎక్కడికి ధరంపురా?
గంగకు పోదాం.
పోదాం.
నువ్వు తోలుకపో ఇంకేం ధరంపురికి?
నా మాట వినేటోడైతే నేను ఎప్పుడో చెప్పుదును.
ఆడి వింటాడా లేదా రాదేవురా.
మా ఇంటి పో, చెప్పు
తిరుపతి, ఆ తిరుపతి ఏ మంచిగా నిద్ర పట్టిందేమురా నీకు? నీ నిద్ర చల్లగుండా.
ఏందే
చెప్పు ముచ్చట
నేను చెప్పి తింటాడా మీ తమ్ముడు? అత్తమ్మ చెప్పు.
చెప్పు.
నువ్వు చెప్పురా తమ్మునికి చెప్పు.
ఏం చెప్పాలి నేను? అవురా
అందరు కూడా కూడా తినేవారు.
ఈరోజు సంది ఏ అగురు అవా.
నువ్వు చేసిన సర్వాకానికి ఏం చేయమంటున్నావు?
అరే ఈరోజు సంది కళ్ళాడు బంద్, నువ్వు
అరే భీమా తలకి నొత్తుంది, ఒక నైంటీ చెప్పరా చెల్లించేద్దాం.
కళ్ళు పని చేయట మళ్ళీ నైట్ చెప్పమంటారా? నీ తలకాయ పని చేస్తున్నారా?
ఇక చూసినావు అత్తమ్మ, ఏమనంటే నీ కొడుకు ఇట్లా తిర్రమర్ర మాట్లాడు, ఇంట్లో ఒక్క రూపాయి ఉంచలేడు, ఏ డబ్బాలు పెట్టిన పైసలు అట్లనే మాయమైతుంది. బియ్యం అమ్మకచ్చిండు ఇజ్జతి పాడుగాను మొన్న, ఉప్పు పసుపు అన్ని అమ్మ పట్టే నేను ఎట్లా వేయాలి చెప్పు? ఒక్క మాట నువ్వు లేదు నాది.
అవురా ఇంకా బియ్యం కూడా అమ్ముకున్నాక ఏం తిని బతుకుతావురా? కళ్ళు విన్నా బతుకుతాను అనుకుంటాను అవురా నీ మనసుకు మరి.
ఓవా నీ అవ్వ దొడ్డు బియ్యం తింటలేదే, అందుకే అమ్మినా. సన్న బియ్యం ఉన్నాయని అమ్మినా అవి.
సన్న బియ్యం ఎక్కడి అత్తమ్మ, దొడ్డు బియ్యమే, ఆటిని కూడా అమ్ముతాండు నీ కొడుకు.
అవురా వారి ఇంకా కంట్రోల్ బియ్యం కూడా అమ్ముతావురా, నువ్వేమున్నావురా?
అవి తినేటి గవి కాలిపోయినాయి రా. ఇంకా సన్న బియ్యం ఇట్టుంది ఏం దాని ఇంట్లో కోట పెట్టిండా బత్తాలు తెచ్చి కళ్ళకు చాలక అన్నీ అమ్ముతాండు, తిండికి లేకున్నా సరే ఆయనకి.
ఇక గియ్యాన్ని ఎందుకు కానీ అసలు ముచ్చడి చెప్పు.
అవురా రేపు గంగ పోవాలి, అత్తవా లేదా? గంగతనం చేసి ఈ శివరాత్రికి ఒక్క పొద్దు పట్టురా.
ఇప్పుడు ఎత్తావే బాయ్ ఇక్కడ ఏమంటుంది?
ధరంపూరి ధరంపూరి
బాయికాడ కాదు.
బైకాడ చేస్తావా? రోజు చేస్తలే వారు బైకాడ. మాట చెప్తే శివనందు పట్టిన పట్టవేమరా నువ్వు? గంగ పోవాలి రేపు.
పిస పిస చేయకు.
ఇగో పొద్దుగా లేచి అటు ఇటు తిరగబోయేవు, గంగతనానికి పోవాలి.
అరే బంద్ చేసి శివరాత్రి వస్తుంది, నాలుగు రోజులు ఒక పొద్దు పట్టురాట, సరేనా? చెప్పినట్టు అనుకో, జాగ్రత్త.
తలకాయ ఊపినట్టు కాదు, గంగ కోవాలే. శివరాత్రి ఒక్క పొద్దుండి నాలుగు ఇంటి జోగెత్తాలే.
ఏ బా మా ఇద్దరు నాకు ఆకలి అవుతుంది.
ఆకలి పాడవుతాను.
వినపడ్డదా?
ఎటు పోలేకు, ఎటు పోలేకు, నువ్వు ఎటు పోకురా.
శరణు శరణ మారాని సమారాని సమారాని కారణి చూదోలకొండ గంగమాయమ్మ గౌరి మాయమ్మ. మనలోన పుట్టినావా, మనలోన పెరిగినావా, మన పూలో ఉన్నావమ్మ, మన కాల గంగా మన కాల గంగా. శరణు శరణ మారాని సమారాని సమారాని.
వస్తుంది బో ఎటు ఏందిరా నైట్ చెత్త సపరేట్ ఇన్ని ఉందిగా, ఇలా బయట పెడితే అయిపోయావు. జరిగే
ఏడిపోతాను జరిగే అంటాను. నిన్న చెప్పింది మతిలేదా ఏంది
ఏ పొలం ఏ పొలం కడుకోవత్తా?
నీకు? నిన్న చెప్పింది గుర్తులేదా ఏంది? మళ్ళీ బయటికి పోతానంటాను. నీకు జర దండం పెట్టమన్నా పెడతా కానీ పొద్దుగాల నుంచి లేస్తే పని తీరతలేదు నాకు. ఇల్లు కడుక్కుంటే బట్టలు విండెత్తిని, ఆకిలు ఉడుతుని, బోలు ఎన్ని పనులు చేయాలి చెప్పు నేను. ఇప్పుడు లేచి నేను పోతాను అంటాను. మీ అమ్మ చెప్పింది నిన్న ఇన్లే, మీ అన్న కూడా చెప్పిపాయే.
అరే నీ అచ్చవనం పడితే నేను దండం పెడతా, నాకు పెయ్యి అనుకుతుంది, నాకు ఇక బీప్ డౌన్ అది జరుగు, నేను పోతా.
బీపీ డౌన్ లేదు ఏం లేదు, నువ్వు ఎటు పోయేది లేదు నాడు. నువ్వు తానం ఈడ చేయకున్నా మంచిదే అని ఏపిత్తా ఆడ గంగల.
ఏడా? అరే అద్దా ఆగే నా మాటిను.
నేను ఇన్నా దా పోదా నాడుపో. ఆగు తలుపు పెడతా.
మాతో నువ్వు ఏత్తే
తడి బట్టల మీద అద్దంపా, ఏం కాదుపా.
అరే నువ్వు ఏత్తే నాకు తెలిసే కానీ
ఇగో పొద్దుగాలనే లుంగి పంచ కొన్నా, కొబ్బరికాయలు కొన్నా, నడు.
చెప్పులేసుకోవద్దా?
చెప్పులు అద్దేం వద్దు నాడు.
బండి కూడా వద్దా? నడుచుకుంటావా? పా నడు, తాళాలు ఉన్నాయి అన్నీ ఉన్నాయి పా.
తలలు ఉన్నాయా? బండిది
కూర్చో. శర్రవా నేను ఆ వార్త గంగల వార్త అటే పోతావురా, పీడ పోతుంది ఇక.
నిన్నే వారేసత్తా, పీడ పోతుంది నాకే.
చూసినావా మంగన్న బాపు?
గీడే గడిపోదాం పా ముందుకు.
ఏడైతాగో ఎడుతుంది అంత గంగనే. దిగో
దిగుతా కానీ
మొక్కులు మొక్కుతుంది, పానం తిరుగుతుందా అంటే నైంటీ కొడతా అంటే నువ్వేమో
ఎట్లా దిగత్తదా?
దిగరాకపోతే ఆయన ఎత్తుతా. నువ్వు పానం తిరిగి పడుతుంది, మొహం అడగలేదు అవ్వ ఇది ఏంది ఇది, ఓ గుచ్చుకుని అట్లా నేను గిడి దాకా పోయేస్తా.
అయ్ ఎటు మళ్ళీ ఎటు పోయేస్తాడు అటు నడు. ఏ రాలుగుతానే నడు చెప్పనా?
మాట నువ్వేంది నువ్వు
మెల్ల మును పో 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 బాంచను పో, ఇక పో మెల్ల మును, దండం పెడతా లోపలికి పో. ఇగో రాయసునికి మొక్కి ఇయాటి నుంచి అన్న జర మంచిగా ఉంచు మామూల్ని, కళ్ళు బంద్ అయ్యేటట్టు చూడు సామి అని మొక్కు, పుణ్యం ఉంటది. తండ్రి నీ దగ్గరికి వచ్చినాము, మంచిగా తానం చేపించి తీసుకుపోయి నీ పూజలన్నీ చేపిస్తా. నాకు అమలాడోళ్ళు పుడితే అమలాడత్త తండ్రి.
అన్న పుట్టే మన గురి కొండన్నా కొండన్న
చాలు పుట్టే మన ఊరి కొండన్న కొండన్న
రాయుడు కొండల రాయుడే రాయుడు.
ఆ రాయుడు కొండల రాయుడే రాయుడు.
కొండయ్య పుట్టంగా బాయి కొంగలు కోలాట వేసేల కట్టు నాగళ్ళు కట్టే తల్లి కావాలి పట్టే మూలకున్న ముసలవ్వ మూడు సొల్ల పిండి బుక్కారా రాయుడా.
ఎయ్ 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 వారేవా ముడుసొల్ల పిండి బుక్కారా రాయుడా, ముడుసొల్ల పిండి బుక్కారా ముసలవ్వ.
అరే రే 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 అన్న రాయుడు కొండల రాయుడే రాయుడు.
ఆ రాయుడు కొండల రాయుడే రాయుడు.
అన్న కుడికాలు పులి మచ్చారా రాయునికి,
ఏ కొడికాలు పులి మత్తరా రాయుడు
ఎడమ కాలు ఎల్లమ్మ.
రావే ఎంతసేపు, ఈ లగ్గి పెట్టేసుడు మర్చిపోయినావు కదా.
నాగా
చీ నేనే మర్చిపోయినా. ఇక పట్టు, ఇప్పుడు ఇక్కడ కట్టుకుంటావా ఇంటికాడ కట్టుకుంటావా?
ఏ నేను ఇంటికి కట్టుకున్నా ఇప్పుడు కట్టుకున్నాడు.
సరే అయ్యో కొబ్బరికాయ కొట్టు, అయ్యో ఆగు బొట్టు పెడతా
రా రాయునికి.
అన్న ఇరవై ఏళ్ళ అవసరా రాయునికి.
అన్న రమణ రాయుడా రాయుడా
రాయుడు రాయుడు కొండల రాయుడే రాయుడు.
రాయుడు కొండ రాయుడే రాయుడు.
అదిగాక నాయన పుట్టిండు పులిపిల్ల కొండల రాయుడు, పెరిగిండు పులిపిల్ల కొండల రాయుడు.
అవును కదా,
కొండల రాయుడు పుట్టింది మానాల గడి.
మాలగడి
అదిగాక తల్లి తమ్మవ్వ తండ్రి రఘుపతి రాయుడు.
రఘుపతి రాయుడు
పుట్టిండు కొండల రాయుడు మానాల ఉల్లె కొండయ్య ఉట్టంగా ఏ విధమంటున్నావా?
ఏ విధంగా రూపంగా
కొంగలు కొండ ముట్ట అయితే మూలకున్న ముసలవ్వ బుక్కి ముసల మక్క పిండి
మొక్కు తండ్రి. ఈయన తాగుడు మగ్గని మాకు పిల్లలు పుట్టని తండ్రి, మళ్ళీ చెడు నీ పండుగ మంచిగా చేసుకుంటాం
చాలు అంత
రాయుడుకున్నది.
ఉన్నది కదా.
కృష్ణా సింతానముంది చాచల రాముడు కొండల రాయునికి.
అవును కదా,
కొండల రాయుడు కావాల్సిన ఇరవై ఏడేళ్ళి కొండల రాయుడు పులిపిల్ల కొండల
ఇరవై ఏడు
తండ్రి.
రాయుడు, సాముదారి పిల్ల కొండల రాయుడు వస్తాది
శంకరుడా నువ్వు అడిగినట్టు గంగతానానికి తీసుకుపోయినా, జోగు కూడా వేయించిన, ఐదారిండ్లు దింపించుకొని తీసుకొని వస్తా తండ్రి. ఇగో పట్టు
మరి కొండకేం గుర్తు?
కొడుకు ఇరవై
తండ్రి రామ కొండల రాయుడు అగ మూడు వందల పిల్లగాడు రా కొండన్న.
బొట్టు పెడతా.
ఏయ్ మూడు రోజుల పిల్లవాడు రా కొండయ్యా.
తండ్రి రావంగ బాయిరా మూడు వందల పిల్లగాడు రా, వాడికి మూడెళ్ళ వాడు రా కొండ.
ఎయ్ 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 చలో మూడేళ్ళ కొండయ్యారా రాయుడా,
అరే రే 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 మూడెళ్ళ ముద్దు కాడు రా, ఐదెళ్ళ నా మడకనురా.
ఇగో ఇవాళ శివరాత్రి, జాగారం ఉండాలి, ఒక్క పొద్దుతోటి ఉండాలి, నీళ్ళు కూడా తాగద్దు సరేనా? నువ్వు ఆయన ఆ పని ఇట్లా చేసి వచ్చావు.
నేను తాగుతున్నాను ఇప్పుడు ఎండ ఉంటే పడుతుంది
సరే ఇగో ఇంటికి పోయిన వాళ్ళందరి దగ్గర రాయేసుని బుచ్చమని జర దండం పెడతా ఉంటా.
అంటే.
కోడికంటారా కొండయ్యా,
రాయుడే వాడు వాయిరా పిల్లగాడు కొండల రాయుడు, మొనగాడు కొండల రాయుడు, తల్లి వద్దకు వచ్చారా కొండన్న.
తల్లే వద్దకు వచ్చారా చిన్నోడు.
ఇగో బావా ఫస్ట్ ఫస్ట్ మన ఇంట్లోకి వెళ్ళి అట్టికి ఎట్లా వెళ్దాం, మన ఇంటి బుచ్చం వేసుకుని వస్తాగు ఉండు.
ముండవయ్యనే దమ్మవ్వ
అమ్మ ముండ ముయ్యని దమ్మవ్వ.
రాసిన
పిల్లగాడు కొండల రాయుడు మూడేళ్ల ముద్దుగాడు కొండల రాయుడు, ఐదేళ్ల ఆటగాడు మన కొండల రాయుడు బలిసిపాయి పిల్ల, కళ్ళు కొడక కొండల రాయుడు అయిపోయిండు.
ఆ సిపాయి పిల్ల ఆ కొడుక ఆ అని తల్లి
అవ్వా దమ్మాయి, నీ కాలుకు మెట్టలు లేవు, చేతు గాజులు లేవు, మీద కొంగు లేదు, తండ్రి గారు తాళ్ళు లేదు. అవ్వ మా తండ్రి పని ఎవరు చేసిండ్రే దమ్మవ్వా.
ఆ ననగన్నా తల్లి.
అత్తను
ఆయన నువ్వు ఎంబడెందుకు ఎంబడెందుకు నువ్వు ఎందుకు రానా?
నేనద్దా?
ఎందుకు
అబ్బో నీ గురించి నాకు తెలియదా? ఏడ మోపైతే ఆడం తాగుతావు నువ్వు. ముందుగాలు అత్తమ్మ దగ్గరికి పోదాంపా.
నువ్వెందుకు ఎంబడి? నేను పోనా?
నీ గురించి నాకు తెలియదా? నీకు దండం పెడుతుందా? ఎటు తప్పిచ్చేది తెలియదు. పిలు అత్తమ్మా.
వచ్చిర్రా? నేను పొద్దుగాల సంది ఎదురు చూస్తాన్నా. బిడ్డ తమ్ముడు వచ్చిండ్రా?
అత్త మనదే రాసిన బుచ్చావా?
అవదాయే తమ్ముడు రాజను దీక్ష పట్టిండు.
ఇక బిడ్డ ఇప్పుడు మన ఇల్లు కాక ఇంకా నాలుగు ఇండ్లు తిరుగుర్రు, ఐదు ఇండ్లు అవుతాయి. ఈడికెళ్ళి ఇటే పోకుర్రు ఇంటికి.
సరే
కొడుకు పైన
రాసిన బుచ్చావా?
కొడుకునైతే వదిలిపెట్టడా మాయల ఎల్లమ్మ. మా ఊరాలవో పట్టణోపట ఎల్లినత్తదమ్మ.
రాసిన బుచ్చావమ్మా.
వెనక పల్లె వెల్లమ్మ ఉన్నదు దేవత వెల్లమ్మ. జామమంతుల పేటకొచ్చ నారి ఎనక ఎల్లమ్మ. మారి మతంగి ఇంటికొచ్చ నా దేవత ఎల్లమ్మ. కొడుకు పైన జగదల్ల.